నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి, మాది రేపల్లె అండి. నాకు 55 సంవత్సరాలు. 10 సంవత్సరాల నుంచి కాళ్ళ నొప్పులతో బాగా ఇబ్బంది పడుతున్నాను. మా పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు, ఉద్యోగం చేసుకుంటా. వాళ్ళ దగ్గరికి వచ్చాను. వస్తే ఇట్లా మంజు సారు మా మేనల్లుడికి తెలుసు. మేనల్లుడి ద్వారా మంజు సార్ దగ్గర చూపించుకొని కాళ్ళు ఆపరేషన్ చేయించుకున్నాను. రెండు కాళ్ళు కూడాను చాలా చక్కగా ఫ్రీగా బాగున్నాయి. ఇప్పుడు చాలా నొప్పులు లేకుండా చాలా ఫ్రీగా నడుస్తున్నాను. అంతా బాగుందండి. ఆఫీసు సర్వీసు అంతా చాలా చాలా బాగుంది. ఫుడ్ మేనేజ్మెంట్ అంతా చాలా, ఆయమ్మలు సర్వీస్ కానీ అంతా చాలా బాగా నీట్గా చాలా బాగుందండి. ముందు ఇక్కడ నర్సులు కానీ మందు సారు పలకరింపులు కానీ కాస్త చక్కగా చక్కగా ప్రేమగా ఒక తమ్ముడు పిలుచుకున్నట్టు, అమ్మ తగ్గినాయా నొప్పులు అని అడుగుతారు రోజు, ఎట్టా ఉందమ్మా అని. పేషెంట్కి అదే బలం. ఇక్కడ సర్వీస్ అది చాలా బాగుందండి. అంతా నాకు నొప్పులు కూడా చాలా ఫ్రీ అయిపోయినాయి, బాగుందండి. రెండు కాళ్ళు కూడా చాలా ఫ్రీగా నడవగలుగుతున్నాను. ఇటువరకు నొప్పులు ఏమనిపించలేదు, ఇప్పుడు బాగుంది.